హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ శివుణ్ణి నేను ప్రార్థిస్తున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి karthika masamలో మనము స్నానం ఏ విధంగా చేయాలి, దీపం ఏ సమయంలో వెలిగించాలి, సంధ్యాదీపము అలాగే ఉదయము ఏ విధంగా వెలిగించాలి అనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. అంతకన్నా ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, గాయత్రి తెలుగు వ్లాగ్స్ ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాగే ఆదరించండి. ఈ ఛానల్ లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూసి సబ్స్క్రైబ్ చేసి ఇలాగే ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. రేపటి నుంచి మనకు karthika masam మొదలవుతుంది. ఈ karthika masamలో ఎవరైతే ఈ విధంగా స్నానం చేసి పూజ చేస్తారో వాళ్ళకు కోటి జన్మల పుణ్యఫలము కలుగుతుంది, అలాగే పాపాలన్నీ నశిస్తాయి. ఇప్పుడు ఏ విధంగా స్నానం చేయాలి దాని గురించి మీకు తెలియజేస్తాను. ఈ వ్రతం ఆచరించు దినములలో సూర్యోదయమునకు పూర్వమే నిద్రలేచి కాలకృత్యములు తీర్చుకొని నదికి పోయి స్నానమాచరించి గంగకు, శ్రీమన్నారాయణకు, పరమేశ్వరునకు, భైరవునకు నమస్కరించి సంకల్పం చెప్పుకొని మరలా నీట మునిగి సూర్య భగవానికి అంటే సూర్యుడికి, అలాగే సూర్య భగవానుడికి, అలాగే పితృదేవతలకు క్రమప్రకారంగా తర్పణములు వదిలి గట్టుపై 3 దోసిళ్ళు నీళ్లు పోయవలెను. ఈ karthika masamలో పుణ్యనదులైన గంగా, గోదావరి, కృష్ణ, కావేరి, తుంగభద్ర, యమున మొదలైన నదులలో ఏ ఒక్క నదిలోనైనను స్నానమాచరించిన ఎడల గొప్ప ఫలము కలుగును. తడి బట్టలు వీడి మడి బట్టలు కట్టుకొని శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన పుష్పములను మనమే స్వయంగా కోసి తెచ్చి నిత్య ధూప దీప నైవేద్యములతో భగవంతుణ్ణి పూజ చేసుకొని గంధము తీసి భగవంతునికి సమర్పించి తాను బొట్టు పెట్టుకొని పిమ్మట అతిథి బాధ్యతలను పూజించి వారికి ప్రసాదం ఇచ్చి తన ఇంటి వద్ద కానీ దేవాలయంలో కానీ రావి చెట్టు మొదట కానీ కూర్చొని కార్తీక పురాణం చదవవలెను. ఆ సాయంకాలము సంధ్యావందనం ఆచరించి శివాలయమందు కానీ విష్ణు ఆలయమందు కానీ లేదా తులసి కోట వద్ద కానీ దీపారాధన చేసి శక్తిని బట్టి నైవేద్యం తయారు చేసి స్వామికి సమర్పించి అందరికీ పంచిపెట్టి తర్వాత తాను భుజించవలెను. మరుసటి రోజు ముష్టాన్నంతో భూత తృప్తి చేయవలెను. ఈ విధంగా వ్రతమాచరించిన స్త్రీ పురుషులకు పూర్వమందును ప్రస్తుత జన్మనందు చేసిన పాపములు పోయి మోక్షమును కలుగును. ఈ వ్రతము చేయుటకు అవకాశం లేని వారు, ఈ వ్రతం ఎవరైతే చేయటానికి అవకాశం లేకుండా ఉంటుందో వాళ్ళు వ్రతము చేసిన వాళ్ళని చూసినా కానీ వాళ్లకు నమస్కరించినా కూడా ఈ ఫలం అనేది దక్కుతుంది. ఎవరైతే ఈ karthika masamలో ఈ నెల రోజులు నది స్నానం చేసి శివుడికి పూజ చేసి తులసి కోట వద్ద అలాగే విష్ణు ఆలయం లేదా శివాలయంలో కానీ దీపం వెలిగించి ఉదయము సాయంత్రము సంధ్యావందనం చేసి నైవేద్యం పెట్టి పూజ చేస్తారో వాళ్లకు ఏ జన్మలో చేసిన పాపాలైనా తొలగిపోతాయి. అంటే క్రిత జన్మలో చేసిన పాపాలు పోతాయి, అలాగే ఈ జన్మలో చేసిన పాపాలు కూడా తొలగిపోతాయి. మీకు వీలుంటే కుదిరితే ఖచ్చితంగా నది స్నానమైనా చేయండి. నది దగ్గర ఉంటే వెళ్ళి నది స్నానం చేసి ఆ తడి బట్టలను వదిలి పొడి వస్త్రాలు ధరించి మీరు పితృదేవతలకు కూడా మనసులో నమస్కరించుకొని ఆ పరమేశ్వరునికి, శ్రీమన్నారాయణుకి, భైరవుడికి, అలాగే పితృదేవతలకి, సూర్యుడికి అందరికీ మనసులో నమస్కరించి 3 సార్లు దోశలతో నీళ్లు తీసుకొని అక్కడ పోసి వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవాలి. అలాగే మహావిష్ణువుకి కానీ శివుడికి కానీ వాళ్ళ గుడి ఉంటే గుడి దగ్గరికి వెళ్ళి దీపం అనేది వెలిగించండి. లేదంటే ఇంట్లోనైనా దీపం వెలిగించి ఇన్ని పాలు కానీ పండ్లు కానీ నైవేద్యం సమర్పించి మీ తోటి వాళ్ళకు కూడా ప్రసాదం పంచిపెట్టి ఆ తర్వాత మీరు తీసుకోవచ్చు. అలాగే కార్తీక పురాణం బుక్కు చదివితే చాలా చాలా మంచిది. ఎవరైతే ఈ నెల రోజులు నది స్నానం చేసి పూజ చేసి ఉపవాసాలుండి అన్నీ చేస్తారో వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్న ఆ పాపాలన్నీ తొలగిపోతాయి. జన్మ జన్మ పాపాలు కూడా తొలగిపోతాయి. రేపే మనకు karthika masam అనేది మొదలవుతుందండి. మీరు కూడా ప్రతి ఒక్కరూ మీకు నది స్నానం లేకపోతే ఇంట్లోనైనా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళైతే చల్లనీళ్ళతో స్నానం చేయండి. లేదంటే కొద్దిగా హెల్త్ బాగాలేనటువంటి వాళ్ళు గోరువెచ్చటి నీళ్ళతోనైనా చేయవచ్చు. ఈ karthika masamలో చన్నీళ్ళతో స్నానం చేస్తే కళ్ళు తాగినంత అవుతుందంట. అందుకని ఆరోగ్యవంతులైనటువంటి వాళ్ళు చల్లనీళ్ళతో స్నానం చేస్తే చాలా చాలా మంచిది. ఆరోగ్యం బాగలేనటువంటి వాళ్ళు మాత్రమే గోరువెచ్చని నీళ్ళతో స్నానం అనేది చేయవచ్చు. ఉదయము సాయంత్రం తులసి కోట దగ్గర దీపాలు అనేది వెలిగించాలి. శివుడికి ఎంతో ఇష్టమైన బిల్వపత్రాలతో పూజ అనేది చేసుకోవాలి. అలాగే ప్రతి ఒక్కరు కూడా కార్తీక పురాణం బుక్కు చదువుకుంటూ ఈ నెల రోజులు అందులో ఉన్న పట్టిక ప్రకారము ఏమి తినాలో అవి తినుకుంటూ పూజించినట్టయితే మీకు అంతా మంచిగా జరుగుతుంది. రేపు ఫస్ట్ మొదలవుతుందండి. ప్రతి ఒక్కరు కూడా రేపు కార్తీక స్నానం చేయడానికి మనసులో సంకల్పం చెప్పుకొని అందరూ స్నానం చేసి కార్తీక స్నానం చేసి పూజ అనేది చేసుకోవాలి. ఆ తర్వాత భగవంతునికి పూజ చేసుకుంటే చాలా మంచిది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉంది ఏంటనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మరొకసారి రేపు ఉదయము సూర్యోదయానికి ముందే దీపం అనేది వెలిగించడానికి ట్రై చేయండి. ఎందుకంటే నక్షత్రాలు ఉన్నప్పుడే మనము దీపం అనేది వెలిగించాలి karthika masamలో. అంటే 6 గంటల లోపు మీరు స్నానం చేసి పూజ చేసుకొని ఆ స్వామివారికి దీపం అనేది వెలిగించడానికి ట్రై చేయండి. అలాగే సాయంకాలము తులసి కోట వద్ద ఖచ్చితంగా దీపం అనేది వెలిగించుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.